అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఏపీ తెలంగాణకి వర్షాల ముప్పు పొంచి ఉందని మనము గత కొన్ని రోజులుగా చెప్తూనే ఉన్నాం. ఆ విధంగానే 2వ తారీఖు నుంచి తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు మొదలవటం జరిగింది. గత 3 రోజులుగా చాలా ప్రాంతాల్లో విస్తారంగా ఏపీ తెలంగాణలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ వర్షాలు మరొక 4 రోజుల పాటు ఏపీలోని అనేక ప్రాంతాల్లో సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో, అలాగే ఉదయం సమయంలో ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఈ వర్షాలు ఎక్కడైతే పడతాయో అక్కడ నష్టం కొంచెం ఎక్కువగా ఉంటుంది. పడని చోట మాత్రం ఎండల తీవ్రత కొనసాగటానికి అవకాశాలు అధికంగా ఉంటాయి. ఇక ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ముఖ్యంగా ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న 4 రోజుల పాటు ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షాలు కొనసాగే అవకాశం అయితే ఉంది. అలాగే నిన్న ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడ్డాయి, ఈరోజు ఉదయం సమయంలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడ్డాయి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. ముందుగా మనం చూసుకుంటే మనకి రానున్న 4 రోజుల పాటు రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో అధిక ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు సాయంత్రం రాత్రి సమయాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నిన్న మనం చూసుకుంటే ఏలూరు పరిసర ప్రాంతాలు కానీ, గుంటూరు పరిసర ప్రాంతాలు, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, ఖమ్మం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కమలాపురం పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని సింగరాయకొండ పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల తీవ్రమైన వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి ఈరోజు ఉదయం సమయం ఉందో ఈ సమయంలో కూడా మనకి తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని మనకి ఏదైతే కరీంనగర్ పరిసర ప్రాంతాలు, సిద్దిపేట, సిరిసిల్ల, అలాగే వరంగల్ పరిసర ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో పలు చోట్ల తీవ్రమైన వర్షాలు అయితే ఈరోజు ఉదయం సమయంలో నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న 4 రోజుల పాటు ఏపీ తెలంగాణలోని అనేక ప్రాంతాల్లో మనకి సాయంత్రం రాత్రి సమయాల్లో, ఉదయం సమయాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి ముఖ్యంగా దక్షిణ కోస్తా ప్రాంతాలు, రాయలసీమ ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో అధిక సంఖ్యలో వర్షాల్ని మనం చూడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. రాయలసీమలో వర్షాల తీవ్రత కొంచెం పెరగటానికి రానున్న 4 రోజుల పాటు కొంచెం అధికంగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లా కానీ, అనంతపురం కానీ, చిత్తూరు కానీ, అలాగే ఇటు ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మనకి ముఖ్యంగా ఈ జిల్లాలు కడప ఈ జిల్లాలు ఉన్నాయో, ఉమ్మడి 4 జిల్లాలు ఉన్నాయో ఈ 4 జిల్లాల్లో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు ఈ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు కృష్ణా జిల్లాల్లో కూడా మనకి రానున్న 4 రోజులు 1-2 రోజులు తీవ్రమైన వర్షం కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని ప్రాంతాలకు మాత్రమే ఉంటుంది, కానీ మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు ఉండకపోవచ్చు. పడిన చోట మాత్రం కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్, నల్గొండ, కరీంనగర్, అలాగే ఇటు వరంగల్తో పాటుగా ఇటు ఏదైతే ఖమ్మం, ఈ రంగారెడ్డి ఈ ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో కూడా రానున్న 4 రోజుల్లో అక్కడక్కడ వర్షాలని చూసే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణ జిల్లాలో కొంతమేర తక్కువ వర్షాలని అక్కడక్కడ మాత్రమే, అది కూడా 1-2 రోజులు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా మరొక 4 రోజుల పాటు ఏపీ తెలంగాణలో తీవ్రమైన వర్షాల్ని మనము సాయంత్రం, రాత్రి, ఉదయం సమయంలో చూసే అవకాశం ఉంది. కాబట్టి ఆకస్మికంగా ఉదయం, మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ ఒక్కసారిగా వాతావరణం మారి ఒక గంట సేపు తీవ్రమైన వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా రాయలసీమ, నెల్లూరు ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సాయంత్రం, రాత్రి సమయాల్లో కూడా చాలా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.